ఆల్రెడీ తన రెండో భార్య renu desai ద్వారా ఇప్పటికే పవన్ కళ్యాణ్కు ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొడుకు అకీరా, కూతురు ఆద్య ఉండగా ఆ తర్వాత ఆయన అన్నా లెజినోవాను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈమెతో పవన్ కళ్యాణ్కు పొలేనా అనే కూతురు ఉంది. అయితే ఇప్పుడు మరోసారి జనసేన అధినేత తండ్రి కాబోతున్నారా అంటే అవుననే అంటున్నారు సన్నిహితులు. ఈ మొత్తం విషయంపై దక్కన్ క్రానికల్ ఈరోజు ఒక సంచలన కథనమే ప్రచురించింది. pawan kalyan భార్య Anna Lezhneva ఇప్పుడు ప్రెగ్నెంట్ అని సదరు వార్తా సారాంశం. ఆల్రెడీ ఈ జంట పొలెనాకు తల్లిదండ్రులు అన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు Anna Lezhneva మరోసారి కడుపుతో ఉందట. అందుకే pawan kalyan రోజు షూటింగ్ పూర్తవగానే టైంకు ఇంటికి వెళ్ళిపోయి ఆమెను అత్యంత జాగ్రత్తగా చూసుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయంపై ఇంకా ఎటువంటి క్లారిటీ కానీ అఫీషియల్గా ఎటువంటి స్పందన కానీ లేదు. కాకపోతే ఈ విషయం నిజమంటూ దక్కన్ క్రానికల్ చెప్పడం ఇప్పుడు పెద్ద విషయం అయిపోయింది. ఇకపోతే pawan kalyan ప్రస్తుతం త్రివిక్రమ్ డైరెక్షన్లో ఒక సినిమాను చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది.